లింగారెడ్డి కాలనీ ప్రాథమిక పాఠశాల వద్ద స్వచ్ఛంద్ర స్వర్ణంద ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు స్వర్ణంద్ర స్వచ్ఛంద్ర కార్యక్రమంలో వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విద్యార్థులకు గ్రామస్తులకు అవగాహన కల్పించడమైంది చేతుల శుభ్రత పాటించి ఆరోగ్య సూత్రాలను పాటించాలని చెప్పడమైంది ఈ కార్యక్రమంలో హెచ్ఎం షేక్ మౌలాలి ఉపాధ్యాయురాలు అలివేలు కుమారి ఎస్ఎంసీ చైర్మన్ పులివేముల రాజు గ్రామస్తులు పాల్గొన్నారు గ్రామాల్లో అన్ని పట్టణాల్లో ఎవరన్నా స్వచ్ఛాద కార్యక్రమము నిర్వహిస్తున్నారు సందర్భాన్ని కొనసాగించుకొని మన పాఠశాలలో కూడా మన విద్యార్థులు గ్రామంలో అవగాహన కల్పించడం ప్రతి ఒక్కరూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి లక్షలు పట్టుకునేటువంటి గురువు ప్రయత్న లేకుండా వ్యక్తాధ్యాద లేకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి దోమలు లేకుండా చేసుకోవాలి దోమధరలు వాడాలి జలుబు దగ్గు ఎంతనే వచ్చినప్పటికే ఆ దుమని ఆరోగ్యం పాలించి ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి మేము ఆరోగ్యంగా ఉండాలంటే ప్రభుత్వం చేసుకున్నటువంటి ఆరోగ్యం చేతులు శుభ్రంగా కడుగుతాం చెప్పండి చేతులు శుభ్రంగా కడుగుతాము పరిశుభ్రంగా పాలిస్తాము చేద్దాము ముడుగునీరు లేకుండా చేద్దాము పరిసరాలను శుభ్రంగా ఉంచుదాము పరిసరాలను శుభ్రంగా ఉంచుదాము ఆరోగ్యంగా ఉందాము పరిసరాలను శుభ్రంగా ఉంచుదాము ನಾಲ ವ್ಯಾಜಲ ಪಟ್ನಾ ಶಿಕ್ಷಣದ ಪಟ್ನಾ ಅವಗಾಹನಕರಿಯು ಉndaمو ಆ ಶಿಕ್ಷಣದ ಪಟ್ನಾ ಪರಿಶಲಾಲಾ ಪ್ರಜ್ಞಾ ಉಂಚಿದಾمو ಶಿಕ್ಷಣದ ಪಟ್ನಾ ಗೌಮತರನ್ನಾ ವಾಡಿದಾمو ಗೌಮತರನ್ನಾ ವಾಡಿದಾمو ಕದಜದರಂ ಲೇಕೊಂಡಾ ಶಿಕ್ಷಣದ ಪಟ್ನಾ ಪರಿಶಲಾಲಾ ನಮ್ಮ ಗ್ರಾಮಾಲಾ ಆಳದಂಗಾ ಶಿಕ್ಷಣದ ಪಟ್ನಾ ಪರಿಶುಭ್ರತಾ ಕಾಡಿಂತಾمو ಪರಿಶುಭ್ರತಾ ಕಾಡಿಂತಾمو ಆರಾಜ್ಯಂಗಾ ಉndaمو ಆರಾಜ್ಯಂಗಾ